అందరికీ చెప్పేం నేను రాజేష్ మహాసేన్ వెల్కమ్ టు మహాసేన్ మీడియా ఈ లైవ్లోకి వెంటనే లైవ్ని లైక్ చేసి కామెంట్ చేసి దీన్ని షేర్ చేయండి మనం చెప్తున్న వాస్తవాలు ప్రజలందరికీ చేరేలా సహకరించండి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయిదాడి తగిలిందని మొత్తం ఎక్కడ చూసినా అదే వార్త కొంతమంది ఆయనకి ఆయన చేయించుకున్నాడు అంటున్నారు కొంతమంది ఆయన ఎందుకు చేయించుకుంటాడు అంటున్నారు ఇంకొంతమంది అయితే గన్తోటి షూట్ అంటున్నారు రకరకాల వార్తలు విభత్సంగా వైరల్ అవుతున్నాయండి అయితే ఒకవేళ ఆయన చేయించుకోకపోతే కనుక ఎవరైనా అలా రాయించుకోవటం తప్పే టూ హండ్రెడ్ పర్సెంట్ మాజన్ మీడియా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను ఏమైనా ఉంటే మనం రాజ్యాంగబద్ధంగా చూసుకోవాలి తప్ప రాళ్ళు ఇచ్చి కొడటం లేకపోతే గిల్లేసి పారిపోవటం ఇలాంటి పనిమాల పనులు ఎవరు చేయకూడదని నేను కోరుకుంటున్నాను అయితే ఈయనే చేయించుకున్నాడు అని కొద్దిమంది వాదన ఎందుకు అంటున్నారంటే గతంలో మనం చూసాం కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు నారాసుర రక్త చరిత్ర కోడికత్తి డ్రామా ఇలాంటివి చూసిన తర్వాత ఒకవేళ ఈయనకి నిజంగా జరిగినా కానీ జనాలు దాన్ని కనెక్ట్ చేసుకుంటారు మళ్ళీ ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ బయట తిరుగుతున్నారు ఎవరో లోకేష్ గారు తిరుగుతున్నారు చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు తిరుగుతున్నప్పుడు వాళ్ళ మీద జరిగిన దాడి ఈయన మీద అది కూడా ముఖ్యమంత్రి చాలా పవర్ఫుల్ అయినా ఒక్కసారి అనుకోకుండా ఏదో కోడికెత్తి తీసుకుందో రాసుకుందో పూసుకుందో ఏదో జరిగినందుకే ఐదు సంవత్సరాల పొక్కలో ఉన్నాడు అవతల ఆ సీను జనపల్ సీను ఇలాంటి పరిస్థితుల్లో అసలు ఆయన మీద అటాక్ చేసే ధైర్యం ఎవరికొంది ఫిజికల్గా అటాక్ చేసే రాయిసిరే దమ్ ఎవరికి ఆ పైగా ఇప్పుడు ఈ టెక్నాలజీ ఎక్కడి నుంచి డ్రోన్ కెమెరా తెతుందో తెలియదు ఎక్కడి నుంచి ఏ కెమెరా షూట్ చేస్తుందో తెలియదు తెలియని ఈ పరిస్థితుల్లో ఓ తెలుగుదేశం కార్యకర్త ఓ జనసేన కార్యకర్త ఆయన మీద రాయిసిరే ధైర్యం చేస్తారు అంటే నేనైతే నమ్మను కానీ ఒకవేళ ఏమో ఎవడన్నా జరిగిందేమో పోతే జరిగిందనే నమ్ముదాం నిజంగా ఎవరో రాయిసిరి కొట్టారనే నమ్ముదాం కొంతమంది అయితే క్యాట్బార్తో కొట్టారన్నారు అదే అయినా కూడా ఇమీడియట్గా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి ఎందుకు చెప్తుండే సినిమా ఏదో సినిమా ఉంటుంది నేనే రాజు నేనే మంత్రి ఆ సినిమాలో రాణాగారు అంటారు నాన్ చచ్చిపోయాడనో అమ్మ చచ్చిపోయిందనో వాళ్ళు జడ్జి పోయానో ఏళ్ళు జడ్జి పోయానో సానుభూతి ఓట్లు సానుభూతి ఓట్లు రాష్ట్రం సంకనానికి పోతుంది కదరా అంటాడు అలాగే ఇక్కడ కూడా ఒకవేళ ఏమైనా జరిగితే ఇలాంటివి ఏమైనా రాళ్ళు ఇస్తున్నాలో ఎన్ని రాజకీయాల్లో సర్వసాధారణం ఏమంటే డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో నారా చంద్రబాబు నాయుడు గారి మీద అంగాలలో జరిగిన దాడి చూశారు కదా మీరు వందలాది మంది డైరెక్టర్ రాళ్ళు ఇసిరేసారు వందలాది మంది ఎర్రగొండపాలెంలో జరిగిన దాడి చూశారు కదా ఆయన మీద ఇసిరిన రాళ్ళు పక్కనున్న సెక్యూరిటీ ఆఫీసర్ తగిలేవు అంటే ఇక మా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అయితే ఏ రేంజ్లో జరిగింది కర్రలు పట్టుకుని స్వైర వ్యవహారం కనపడ్డవాడిని కనపడినట్టు తలలు పతలు కొట్టి అవి చేసి అందరూ మనుషులే కదండి అందరూ మనుషులే కదా ఇక లోకేష్ గారి గురించి చెప్పక్కర్లే ఆయన మీద కోడిగుడ్లు ఇచ్చినారు రాళ్ళు ఇచ్చినారు ఎన్నో దాడులు భయంకర దాడులు జరిగాయి అయితే రాజకీయంలో ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళు ఉంటారు అవి జరుగుతాయి కానీ ఏదైనా ఒక దాడి జరిగే చిన్నది జరిగింది అనగానే దానికి ఇచ్చే ప్రచారం దాని నుంచి రాబట్టాలనే సానుభూతి ఆయన ట్రై చేసేటంటే అర్థం ఉంది ఓకే ఆయనకి వచ్చి వచ్చింది అది కానీ మనం కాస్త బుద్ధితో ఆలోచించాలి హెలికాప్టర్ ప్రమాదంలో రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోతే వాళ్ళ అబ్బాయిని ముఖ్యమంత్రి చేయాలి అనే వాదన బయట తీసిరావడం ఎంతవరకు కరెక్ట్ అండి వాళ్ళ బాబాయిని వాళ్ళ చంపుకున్నారో పాగోలు చంపారో ఏదో జరిగింది అది ఇంట్లో జరిగింది దానికోసం ఒక వ్యక్తిని ముఖ్యమంత్రి చేసేయాలనుకోటు కోడికత్తి ఏదో చిన్నదేలిందంటే దాని గురించే ఓటు వేసేయాలి ఇప్పుడు అనుకోటు సానుభూతి ఓటేయడం మానకపోతే అది తగ్గించకపోతే ఏ రాష్ట్రం అయినా సరే సంకన ఆగిపోవటం ఖాయం అని ఆల్రెడీ ఐదు సంవత్సరాల్లో చూసాం కదా అయినా ఎందుకు ఈ ప్రచారానికి ఎందుకంత విలువేస్తున్నారో నాకైతే అర్థం కావట్లే దయచేసి ఎలాంటి ప్రచారాలకు కాస్త దూరంగా ఉండండి